ఇంద్రకీలాద్రిపై దసరా వేడుకల్లో ఈ ఏడాది ప్రత్యక్ష ఆర్జిత సేవల్ని గణనీయంగా తగ్గించాలని నిర్ణయించారు. ఇదే సమయంలో పరోక్షంగా ఆర్జిత సేవల్లో పాల్గొనే భక్తులకు ఊరట కలిగించేలా దేవస్థానం నిర్ణయం తీసుకుంది. పరోక్ష ఆర్జిత సేవ టికెట్లను భారీగా తగ్గించింది. దీనివల్ల ఎక్కువ మంది భక్తులు అమ్మవారి పూజల్లో పాల్గొనేందుకు అవకాశం ఏర్పడింది.
ఇంద్రకీలాద్రిపై ఏటా దసరా ఉత్సవాల్లో ఆర్జిత సేవల్లో భాగంగా ప్రత్యేక కుంకుమార్చన, శ్రీచక్ర నవార్చన, చండీయాగం, ఖడ్గమాలార్చన పూజలు నిత్యం జరుగుతాయి. ఈ ప్రత్యక్ష ఆర్జిత సేవల టికెట్లకు భారీ డిమాండ్ ఉంటుంది. పరోక్షంగానూ ఏటా వేల మంది ఈ పూజల్లో పాల్గొంటారు. కానీ ఆలయానికి వచ్చి ప్రత్యక్షంగా పూజల్లో పాల్గొన్నా, పరోక్షంగా పాల్గొన్నా ధర మాత్రం ఒకటే ఉండేది. ఈ దసరాలో మాత్రం పరోక్షంగా పూజల్లో పాల్గొనే భక్తుల టికెట్ల ధరలు ప్రత్యక్షంగా పాల్గొనే వారితో పోలిస్తే సగం తగ్గనున్నాయి. పరోక్ష కుంకుమార్చన, శ్రీచక్ర నవార్చన టికెట్ల ప్రస్తుత ధరలు రోజుకు మూడు వేల రూపాయలు ఉండగా వీటిని ఈ ఏడాది దసరాలో పదిహేను వందల రూపాయలకు తగ్గిస్తున్నారు. పరోక్ష చండీయాగం ప్రస్తుత ధర నాలుగు వేల రూపాయలు ఉండగా దీన్ని కూడా పదిహేను వందలకు తగ్గించబోతున్నారు. పరోక్ష ఖడ్గమాలార్చన ప్రస్తుత ధర ఐదు వేల నూట పదహారు ఉండగా ఈ టికెట్ కూడా పదిహేను వందలకు తగ్గించేందుకు ఆమోదముద్ర వేశారు. ఎవరైనా భక్తులు ఏదో ఒక పరోక్ష ఆర్జిత సేవలో పదకొండు రోజులు వరుసగా పాల్గొనాలనుకుంటే వారికి పదకొండు వేల నూట పదహారు ధరను నిర్ణయించారు. పరోక్ష ఆర్జిత సేవ టికెట్లు కొనుగోలు చేసే భక్తులు ఎక్కడున్నా వారికి ఆన్లైన్ వెబ్ లింకును పంపిస్తారు. వారు ఏ రోజు పూజకు టికెట్ కొనుగోలు చేస్తే ఆ రోజు ఆన్లైన్లో పూజను లైవ్లో వీక్షిస్తూ పాల్గొనొచ్చు. వారి గోత్రనామాలతో అర్చకులు పూజ చేస్తారు. పూజ తర్వాత భక్తులకు దేవస్థానం నుంచి శేషవస్త్రాలు, రవిక, శ్రీచక్ర పీఠం, లామినేషన్ ఫోటో, కుంకుమ భరణి, అమ్మవారి ప్రసాదాలను పోస్ట్ ద్వారా ఇళ్లకు పంపిస్తారు.
విప్రాణం భోజనే హోమే ప్రోక్షణం అన్యేషు విధేర్భోగే ప్రధానే సహ ప్రీతిర్మే.